చాలా మంచిగా చేసే వ్యక్తి, కానీ ఆయన చాలా బుద్ధితో చేసే వ్యక్తి. తాండూరులో జిఎస్టి, తాండూరు బండలకు జిఎస్టి 22% అయితే ఆయన పార్లమెంట్లో కొట్లాడి దాన్ని కిందికి దింపి తాండూరు ఆ రాయలు కొట్టేటోళ్ళకు ఎంతో బెనిఫిట్ చేశారు. అలా నేను చెప్తూ వస్తే మీరు రాత్రి వరకు ఇక్కడనే కూర్చోవాలా, అందుకే ఆయన చేసిందని నేను చెప్పను. నేను ఇది ఒక్కటే చెప్తాను, ఆయన మంచి వ్యక్తి. మీ అందరి తెలివికలోళ్ళు, మీరు ఒక మంచి వ్యక్తికి చేకూర్తేసి ఆయన గెలిపిస్తే మేము మీతోనే ఉంటాము, అది ఒకటే మాట. సో అన్న వచ్చి అందరి తాండూరులో కానీ వికారాబాద్లో కానీ చేవెళ్ళలో కానీ ప్రతి ఏరియాలో ఒక కొత్త ఇది చేస్తున్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.